ఉప్పల్ స్టేడియం వేదికగా గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో సన్‌రైజర్స్ హైదరాబాద్ ఎనిమిది వికెట్ల నష్టానికి నూట యాభై రెండు పరుగులు చేసింది. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన సన్రైజర్స్ను గుజరాత్ టైటాన్స్ బౌలర్ mohammed siraj దారుణంగా దెబ్బకొట్టారు. ఉప్పల్ స్టేడియం వేదికగా గుజరాత్ టైటాన్స్తో జరుగుతున్న మ్యాచ్లో సన్‌రైజర్స్ హైదరాబాద్ ఎనిమిది వికెట్ల నష్టానికి నూట యాభై రెండు పరుగులు చేసింది. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన సన్రైజర్స్ను గుజరాత్ టైటాన్స్ బౌలర్ mohammed siraj దారుణంగా దెబ్బకొట్టారు. నాలుగు ఓవర్లలో కేవలం పదిహేడు పరుగులు మాత్రమే ఇచ్చి కీలకమైన నాలుగు వికెట్లు తీశాడు. ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మలను మొదట్లోనే వెనక్కి పంపిన సిరాజ్ డేంజరస్ ఆటగాడు అనికేత్ శర్మను ఎల్బీగా వెనక్కి పంపించాడు. సన్‌రైజర్స్ ఆటగాళ్ళు Nitish Kumar Reddy, Heinrich Klaasen, Pat Cummins పరుగులు చేశారు. గుజరాత్ బౌలర్లో mohammed siraj నాలుగు వికెట్లు తీయగా ప్రసిద్ధ కృష్ణ, సాయి కిషోర్ చెరో రెండు వికెట్లు తీశారు. mohammed siraj అరుదైన ఘనత సాధించాడు. ఐపీఎల్లో వంద వికెట్లు తీసిన పన్నెండవ బౌలర్గా రికార్డు సృష్టించాడు. తొంభై ఏడు ఐపీఎల్ మ్యాచ్ల్లో సిరాజ్ ఈ ఘనత సాధించాడు. ఓవరాల్గా ఐపీఎల్లో వంద వికెట్లు తీసిన ఇరవై ఆరవ బౌలర్గా నిలిచాడు. సన్‌రైజర్స్ ఆటగాళ్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మలను అవుట్ చేయడం ద్వారా సిరాజ్ ఈ ఘనత అందుకున్నాడు.